తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తరువాత కూడా ఎవ్వరూ సాధించని ఘనత పెద్దపల్లి జిల్లా, సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన చికిత సాధించింది. ఆగస్టు ఇరవై ఐదో తేదీన కెనడాలోని విన్నిపెగ్లో జరిగిన ప్రపంచ ఆర్చరీ యూత్ చాంపియన్ షిప్స్ అండర్ ఇరవై ఒకటి మహిళా విభాగంలో సౌత్ కొరియా క్రీడాకారిని ఓడించి బంగారు పతకం సాధించింది. చికితకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఆర్బరీ అసోసియేషన్ అధ్యక్షులు రాజు, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ప్రధానకార్యదర్శి మల్లారెడ్డి, ఆర్చరీ అసోసియేషన్ ప్రధానకార్యదర్శి అరవింద్ కుమార్లు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ ఆర్చరీ క్రీడలో భారతదేశానికి ఒక ఆణిముత్యం దొరికిందని, ఒక మారుమూల గ్రామం నుండి వచ్చి ఇప్పటివరకు ఎవ్వరూ సాధించని ఘనత చికిత సాధించిందని అభినందించారు. Sports authority of India (సాయి) లో శిక్షణ పొందుతున్న చికిత రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఒలింపిక్స్లో పాల్గొని తప్పకుండా బంగారు పతకం సాధిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. చికిత మాట్లాడుతూ తన తండ్రి శ్రీనివాసరావుకు ఆర్చరీ అంటే ఎంతో ఇష్టమని తనకు రెండవ తరగతిలో చెప్పారని గుర్తు చేశారు. పతకం సాధించడంతో మానాన్న కోరిక తీర్చినట్లు అయిందని ఆనందం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ఒలింపిక్స్లో పతకం సాధిస్తానని, తెలంగాణకు మరిన్ని పతకాలు సాధిస్తానని ఆమె తెలిపింది.